జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆదాయం పెరిగిందా, అప్పులు పెరిగాయా? గణాంకాలతో సహా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారి హయాంలో పాలన కొనసాగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి పాలన కొనసాగింది. సో ఎవరి వర్షన్ వారిది. వారు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, మేము బ్రహ్మాండంగా పరిపాలించాము, అభివృద్ధిలో దూసుకుపోయింది, సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు చేరాయి. అయితే ఇందులో వాస్తవాలెంత అనే విషయాలు మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అసలు అప్పులు ఎంత ఉన్నాయి, ఆదాయం ఏ మేరకు ఉంది, ఎంత శాతం పెరిగింది, అది కూడా తెలంగాణ రాష్ట్రంతో సహా మనం పోల్చి మరీ చెప్పడానికి ఇప్పుడు నేను గణాంకాలతో సహా వచ్చాను. సో ముందుగా మీరు కనుక గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి గాను, అంటే chandrababu నాయుడు గారు పరిపాలించిన ఆఖరి సంవత్సరం అది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రెవెన్యూ సంపాదన అరవై ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు. అదే సమయంలో తెలంగాణ రాష్ట్రానికి అరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు. అంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మధ్య ఉన్న వ్యత్యాసం కేవలం రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే. అంటే తెలంగాణ కొంత లీడింగ్లో ఉంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆఖరి వార్షిక ఆదాయం కనుక చూసుకున్నట్లయితే లక్షా ఏడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. అట్లాగే తెలంగాణకి సంబంధించి లక్షా నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు. సో అంటే ఆ వ్యత్యాసం ఏదైతే chandrababu నాయుడు గారి ఆఖరి సంవత్సర పరిపాలనలో రెండు వేల ఎనిమిది వందలు ఉందని చెప్పాను కదా ఇందాక, రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఇప్పుడు ఆ వ్యత్యాసం జగన్మోహన్ రెడ్డి గారి ఆఖరి సంవత్సరంకి వచ్చేసరికి ముప్పై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయల వ్యత్యాసానికి వెళ్ళింది. అంటే తెలంగాణ రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ కంటే కూడా ముప్పై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ఆధిక్యంలో ఉంది అన్నమాట ఆదాయంలో. ఇక దాని తర్వాత జిఎస్టీకి సంబంధించిన నిధులు కనుక మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి కాను ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జిఎస్టీకి. అలాగే తెలంగాణకి తీసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు. అంటే ఆరు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కే ఎక్కువ వస్తున్నాయి. మరి ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు,
తెలంగాణ రాష్ట్రానికి నలభై ఆరు పాయింట్ ఐదు వేల కోట్ల రూపాయలు.
సో వీరిద్దరి మధ్య వ్యత్యాసం ఎంత ఉంది అంటే
పదిహేను వందల కోట్ల రూపాయలు అన్నమాట.
ఒకప్పుడు ఆరు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ లీడింగ్లో ఉంటే అది కాస్త తెలంగాణ రాష్ట్రం పదిహేను వేల కోట్ల రూపాయలకు వెళ్ళింది అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి ఆదాయం పెరిగిందో అప్పులు పెరిగాయో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇక దాని తర్వాత స్టాంప్స్ మరియు రిజిస్ట్రేషన్లు. ఈ స్టాంప్స్ మరియు రిజిస్ట్రేషన్లు కనుక మనం చూసినట్లయితే దాని ద్వారా వచ్చిన ఆదాయాలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి కాను ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి అయితే, ఐదు వేల మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి. సో ఇంచుమించుగా పెద్ద తేడా ఏమీ లేదు, ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్కి కొంత బెనిఫిట్ ఉంది. ఇక దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కనుక పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఆదాయం తొమ్మిది వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు అయితే తెలంగాణ రాష్ట్రానికి పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు. సో అంటే సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల పైమాటే తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం పెరిగింది అంటే మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎందుకని ఆ విధంగా తగ్గిపోయింది? ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో సుమారుగా ఒక నూట పది కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది తెలంగాణ కంటే ఎక్కువ ఉన్నది కాస్త మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలోనే అధికంగా ఒక ఐదు వందల కోట్ల రూపాయలు వచ్చినాయంటే దీనిని బట్టి ఏం జరిగి ఉండొచ్చు అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారో ఈ క్రమంలో అక్కడ డెవలప్మెంట్ లేదు, ఇంకా ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ ఢమాలు, ఇసుక లభ్యత లేదు. ఈ క్రమంలోనే హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు స్టాంప్స్ రిజిస్ట్రేషన్స్లో ఆ విధంగా ఆదాయం పెరిగింది అంటే రిజిస్ట్రేషన్లు ఎంత బాగా జరిగినాయి, మార్కెట్ ఎంత పుంజుకుందో అర్థం చేసుకోండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండంగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అభివృద్ధి చెందింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణను అభివృద్ధి చేయడానికి ఆ నిర్ణయం తీసుకున్నారా లేదా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ తగ్గించడానికి ఆ నిర్ణయం తీసుకున్నారా అనే అనుమానాలు వస్తున్నాయి. ఇక దాని తర్వాత తలసరి అప్పు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతి ఆంధ్ర పౌరుడి పైన డెబ్బై నాలుగు వేల రూపాయలు ఉంటే ఇదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగుకి వచ్చేసరికి లక్ష నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలుగా పెరిగింది. అంటే దాదాపుగా ఎనభై వేల రూపాయలు పెరిగింది ఐదేళ్ల కాలంలో. ఎందుకని ఇదంతా కూడా చెప్పుకుంటా పోతూ ఉంటే ఇవన్నీ కూడా కాకి లెక్కలు కాదండి, గణాంకాలతో సహా మీకు కావాలంటే గూగుల్లో కూడా టైప్ చేసుకోవచ్చు. బాబు గారి ప్రమాణ స్వీకారం తర్వాత ఏదైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పులకు సంబంధించి అసలు అన్అఫీషియల్గా ఎంత ఉన్నాయి, అఫీషియల్గా ఎంత ఉన్నాయి, మొత్తం లెక్క తేల్చాలి అంటే అధికారులు సమయం కోరారు. ఏదైతే ఆయన పన్నెండవ తేదీన జూన్ నెల ప్రమాణ స్వీకారం చేశారు కదా, ఆ రోజున ఆదేశాలు ఇస్తే వాళ్ళు ఇచ్చినది పద్దెనిమిదవ తేదీ, అంటే ఒక వారం రోజులు సమయం తీసుకొని ఇచ్చారు. అప్పటికి అసలు అప్లోడ్ అవ్వకుండా ఉన్న అప్పులు ఎంతో తెలుసా? అరవై నాలుగు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అసలు డేటాబేస్లో ఇంకా అప్లోడ్ కాలేదంట. ఆ విధంగా అప్పులు ఉన్నాయని చెప్పేసి అధికారులు ఇచ్చారు. దీనిని బట్టి అర్థం చేసుకోండి. అలాగే పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్, ఏదైతే పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ మారుస్తున్నానని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అన్నారు చూసారా, ఎందుకు మార్చాలి? ఏదైనా సరే ప్రభుత్వానికి ఖర్చు తగ్గుతుంది అంటే ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తారు. కానీ ఆయన ఇరవై వేల కోట్ల రూపాయలకు కొన్నారు కదా, అసలు ఒరిజినల్ రేట్లు పన్నెండు వేల కోట్ల రూపాయలకే లభ్యమవుతాయి. అంటే పన్నెండు వేల కోట్ల రూపాయలు అధికంగా చేసి కొన్నారట. సో దాని వలన ఏమైంది, రాష్ట్ర ఖజానాకి భారం పెరిగింది. సో దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందిందా అంటే ఆదాయం పెరిగిందా, అప్పులు పాలైపోయారా, ఏమైంది అనేది ఈ గణాంకాలు మీకే వివరించాను కాబట్టి దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆదాయం పెరిగిందా, అప్పులు పాలైపోయామా అనే మీ విలువైన అభిప్రాయాన్ని ఈ వీడియో ద్వారా కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.